కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనపై మంత్రి దామోదర రాజనరసింహపై మాజీ మంత్రి హరీశ్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చేసిన మాటలపై పటాన్ చెరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఫైర్ అయ్యారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి హరీశ్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. లక్డారం క్వారీ విషయంలో గూడెం మహిపాల్ రెడ్డి ప్రభుత్వానికి ముప్పై కోట్ల రాయల్టీని ఎగ్గొట్టారన్నారు. పరిమితికి మించి పది లక్షల క్యూబిక్ మీటర్ల మేరకి అక్రమంగా మైనింగ్ చేశారన్నారు. మూడు వందల కోట్ల రూపాయల ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బు ఎగ్గొట్టారని చెప్పారు. నాటి ప్రభుత్వాన్ని కూడా తప్పుదోవ పట్టించారన్నారు. మిగతా అక్రమ క్వారీలపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటున్నారు. వాటిల్లో మీకెంత వాటా ముట్టిందని ప్రశ్నించారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్యే సోదరుడు అరాచకాలంతా ఇంతా కాదని, మాజీ మంత్రి హరీశ్ రావు కూడా గతంలో దొంగలకి సర్ది కట్టారన్నారు. చెరువులు, కుంటలు కబ్జా చేసి వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారని గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిన పది మూడు రెండు వేల ఇరవై మూడు నాడే క్లోజర్ ఆర్డర్ వచ్చిన అధికారులు దాచిపెట్టారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరిస్తుందని, మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశాలతో ఈ వ్యవహారం చేశారని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. వేల కోట్ల రూపాయలు అవినీతి చేసి దాచుకున్నారన్నారు. పుట్టుకతోనే భూస్వామిని అంటున్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో తన అఫిడవిట్లో ఆస్తుల చిట్టా తీస్తే తెలుస్తోందన్నారు. హరీష్ రావుకు పటాన్ చెరువును ఏటీఎంగా మార్చుకున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అవసరం లేదని ఆయన్ని ఎవరు రమ్మన్నారని ప్రశ్నించారు.
అంటే ఇట్లాంటి ఇల్లీగల్ దందాలు చేస్తా అంటే ఈ ప్రభుత్వం ఒప్పదని చెప్పి నేను గుర్తు చేస్తూ ఉన్నా. మరి ఈరోజు అదే కాకుండా మీ అందరికీ కూడా తెలుసు, మరి ఈరోజు ఈ మహిపాల్ రెడ్డి గారి భాగవతం, మరి వారి కుటుంబం భాగవతం ఏ ఊర్లో పోయినా చెప్తారు. ఈరోజు ఖాళీ జాగా కనబడితే గద్దలు వాళ్ళనట్టు వాళ్తాడు. ఈరోజు ఈయన చేసింది ఇంత అంతా కాదు, వేల కోట్లు ఈరోజు మొత్తము అక్రమాలు చేసి సొమ్ము చేసుకొని దాచుకున్నాడు. ఈరోజు రెండు వేల పద్నాలుగు మహిపాల్ రెడ్డి నిలబడ్డప్పుడు మహిపాల్ రెడ్డి అఫిడవిట్లో ఆయన అప్పెంతనో ఒకసారి గుర్తు చేసుకోమని చెప్తా ఉన్నా. ఈరోజు నాకేమో ఆయన చెప్తాడు, ఈరోజు నేను పుట్టుకతోనే పెద్ద భూస్వామిని, నేను వందల కోట్లు ఉన్నానని చెప్పి చెప్తా ఉంటాడు. రెండు వేల పద్నాలుగు ఒకసారి నీ అప్పెంతనో చూపించమని అడుగుతా ఉన్నా. మరి ఈరోజు వందల కోట్ల రూపాయలు ఏడికెళ్ళి వచ్చినాయని చెప్తా ఉన్నా. ఇట్లాంటి అక్రమాలు చేసినావు కాబట్టే, ఇట్లాంటి ఇల్లీగల్ దందాలు చేసినావు కాబట్టే, ఇలాంటి అన్ని పేదోళ్ళు అన్ని ప్లాట్లు గుంజుకొని దౌర్జన్యంగా వాళ్ళని బెదిరించి ఈరోజు కబ్జాలు చేసినావు కాబట్టి ఈరోజు వేల కోట్ల రూపాయలు దండుకున్నావు అని చెప్పి నేను చెప్తా ఉన్నా, సవాల్ చేస్తా ఉన్నా. నిరూపించమంటే చెప్పండి, నేను ఎన్ని నిరూపించాలో అన్ని నిరూపిస్తా. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో ఎన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో, ఎన్ని ఇల్లీగల్ అక్రమంగా మీరందరూ కూడా దోసుకున్నది ఎన్ని కట్టుకున్నారో ఈరోజు అన్నీ కూడా ఒకటొకటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇది ఒకటే కాదు, మైనింగ్ ఒకటే కాదు, మీరు చేసినటువంటి అరాజకాలు ఒకటొకటిగా ఏది వదిలిపెట్టేది లేదు. అన్నీ కూడా చిట్టా మొత్తం కూడా తీసినాం, అవన్నీ కూడా ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఈరోజు అదేవిధంగా మంత్రి గారు అడుగుతూ ఉన్నారు. మరి మంత్రి గారు కూడా ఒకటే చెప్తా ఉన్నా, మంత్రి గారికి పటాన్చెరు, మాజీ మంత్రి గారికి నేను ఒకటే అడుగుతా ఉన్నా, హరీష్ రావు గారికి, పటాన్చెరు అంటే ఆయనకి ఏటీఎంగా మారిపోయింది మొత్తం కూడా. పటాన్చెరు మొత్తం ఏటీఎంగా మార్చుకొని ఇష్టానుసారంగా ఈరోజు దందాలు చేసుకుంటా ఇలాంటి వాళ్ళకి అందరికి కూడా, ఈ అక్రమ దందాలు చేసే వాళ్ళకి అందరికి కూడా ఎంకరేజ్ చేసుకుంటా ఇష్టానుసారంగా వాళ్ళ ప్రోత్సహించినవా లేదా ఒకసారి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు అంటూ ఉన్నాడు, ఈరోజు ఏదో పార్టీలకు రమ్మని చెప్పి ఏమన్నాడు, ఈయనను పిలిచిన వాళ్ళు ఎవరన్నా అడుగుతా ఉన్నా నేను. ఈయన చక్కర్లు కొట్టుకుంటా ఈయన రావాలన్న ఆలోచనతో ఇవన్నీ ఏవైతే అక్రమాలు అన్నీ కూడా ఏదైనా గవర్నమెంట్ ఉన్న పార్టీలకు వెళ్ళిపోతే, కాంగ్రెస్ పార్టీలకు పోతే ఇవన్నీ ఏం తొవ్వరేమో అని చెప్పి ఆయన తిరుగుతున్నాడేమో, ఆయన కలవాలన్న ఆలోచన ఉన్నదేమో. కానీ కాంగ్రెస్ పార్టీకి ఈయన అవసరం లేదు. ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో అంతకంటే ఎక్కువ అవసరం లేదని చెప్పి కూడా విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. నిజంగా నేను దొంగోటు రాసుకోలే, దొంగోట్లతో నేను గెలవలేదు అనుకుంటే పోదాం పా బర్లకి ఇప్పుడే, రేపు ఇప్పుడే రిజైన్ చేయి, రేపు వచ్చేదాంటే ఎలక్షన్ వస్తుంది. నేను ఈ ముప్పై వేల ఓట్ల మెజార్టీతో నేను గెలవకపోతే ముక్కు నేలకు రాసి రాజకీయాలు వదిలేసుకుంటా. ఇంకొకసారి ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా మరి కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ మా మంత్రి గారిని కానీ పిచ్చి పిచ్చి మాటలు ఏది పడితే అది వచ్చి ఏసీ రూమ్లలో కూర్చొని పటాన్ చీరలో వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవడు ఊకుంటాడు లేడు. ఇది గతంలో మీరు పది సంవత్సరాలు నడిపించినటువంటి ప్రభుత్వం కాదు ఇది. ప్రభుత్వం మారింది, ఒకసారి ఆలోచన చేసుకోని గుర్తు చేసుకొని ఇంకా అదే మాయలో ఉన్నట్టున్నారు మీరంతా. వస్తారు ఇప్పుడు రేపటి నుంచి మీ మీరు చేసినటువంటి భాగవతాలు అమాయకులను ఎవరైతే ప్రజల దగ్గర నుంచి ఏదైతే మీరు ఇష్టానుసారంగా బెదిరించి గుంజుకున్న ప్లాట్ల వాళ్ళు తొంభై ఆరు మందిని బాధ పెట్టిన వాళ్ళు అందరు రేపు పొద్దుగాల వస్తున్నారు. రేపు పొద్దుగాల అందరు కంప్లైంట్లు ఇస్తారు. మీరు పోలీ మీరు పోలీస్ స్టేషన్ల నుంచి జైల్లో ఉండడమే ఎక్కువ ఉంటుంది, ఇళ్ళల్లో ఉండడం తక్కువ ఉంటుంది అని చెప్తున్నారు రాబోయే రోజులలో. ఎందుకంటే అంతా ఇంత చేసింది కాదు ఇది, ఇది కక్ష సాధింపు కాదు ఇది. ఈరోజు నిజాయితీగా నిస్వార్థంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈరోజు అన్ని తీస్తూ ఉంది మీ ఒకటొకటి బయటికి. కాబట్టి ఇంకొకసారి హరీష్ రావు గారు వచ్చి పటాన్చేరు వచ్చి పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ ఊకుంటాడు ఎవడు లేడని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి హెచ్చరిస్తూ ఉన్నా. వారు కూడా చెప్పాలి, ఇన్ని కంపెనీలు ఇన్ని ఏవైతే క్రెషర్లు ఉన్నాయో అవన్నీ ఇల్లీగల్ నడుస్తున్నాయి అన్నాడు కదా, మళ్ళీ దానికి సమాధానం హరీష్ రావు గారు చెప్పాలి. మరి లేకపోతే హరీష్ రావు గారు వాటా ఎంత ఈ పటాన్చేర్లు ఈ అక్రమాలలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి దానికి కూడా సమాధానం చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నా. ఎవరు రాజకీయాల కోసం స్వార్థాల కోసం ఎవరేం పనిచేయట్లే ఈడ. ఈరోజు ప్రజలు క్షేమం కోరుకునేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆరు గ్యారెంటీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో, ఎక్కడైతే మేము క్యాన్వాసింగ్ తిరగకుండా మాటలు ఇచ్చినామో, ఎక్కడైతే మా మేనిఫెస్టో పెట్టామో, వంద రోజులు నిండక ముందే ఈరోజు ఈ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రజలందరూ కూడా చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ ఈ వీటి మీద పనిచేస్తుంది ఆ వీటి మీద పనిచేస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ఏ గ్యారంటీ ఏం చేయలేదు, ఏం చేయలేదు. ఈ రోజు నిజంగా పేదోడికి మరి ఇల్లు కట్టుకోవడానికి ఆ పథకం ఏదైతే ఉందో అది పథకం మొన్న ప్రారంభించలేదా? మహిళలకు ఫ్రీ బస్సు చేయలేదా? కోట్ల రూపాయలు రుణాలు ఇస్తామని చెప్పి ప్రకటించలేదా? ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతలేవా? రెండు వందల యూనిట్ కరెంట్ ఇంప్లిమెంట్ అవుతలేదా?
రెండు వేల ఐదు వందల రూపాయలు మరి మహిళలకు ఇస్తాన్నది ఇంప్లిమెంట్ అవ్వలేదా? ఏది ఇంప్లిమెంట్ కాలేదంటున్నా. గృహలక్ష్మి కింద ఐదు లక్షల రూపాయలు ఇంప్లిమెంట్ కాలేదా? ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తాన్నది ఇంప్లిమెంట్ కాలేదా? మరి ఆరోగ్యశ్రీ పథకం పది లక్షల రూపాయలు ఇంప్లిమెంట్ కాలేదా? ఏది కాలేదని మాట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు పడలేదా? అన్నీ చేస్తుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, వీటి మీద శ్రద్ధ చూపిస్తుందని మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్నీ చేసుకుంటేనే, ఇచ్చినటువంటి మాటలు అన్నీ నిలబెట్టుకుంటేనే కాంగ్రెస్ పార్టీ సాగుతూ ఉంది. వంద రోజుల గొప్పతనం కాంగ్రెస్ పార్టీది. ఇచ్చిన మాట మీద నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చరిత్ర అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాట ఇచ్చి మాట తప్పలేదు. ఈ దేశంలో ఏదన్నా పార్టీ ఉందంటే మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్న పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ కాదు. మీ లేక బట్టబాజీ మాటలు చెప్పలే, మీ లేక డబుల్ దౌలుబాజీ మాటలు చెప్పలే, మీ లేక అంకల గ్యారెంటీతోని పేపర్లలో టీవీలలో ఏపించుకొని ప్రజల మోసం చేయలే. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందో, ఏదైతే చెప్పిందో అది కాంగ్రెస్ పార్టీ చేసి చూపిస్తుంది. అది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఇవన్నిటి సమాధానం మంత్రి గారు, మాజీ మంత్రి గారు చెప్పాలి. వారు అన్ని పటాన్చెరులో ఉన్న వారి వాటా ఎంత అనేది కూడా మేము అడుగుతా ఉన్నాం. మరి అక్రమాలన్నీ నడిచిన దాంట్లో మీ పాత్ర ఉంది, మరి మీకు తెలిసే జరిగినాయి. మీరే ఆ రోజు జిల్లా మంత్రి కాబట్టి మరి మీకు తెలిసే జరిగినాయి. మరి ఇన్ని ఇల్లీగల్ మైనింగ్లు కావచ్చు, మరి ఇన్ని అక్రమ నిర్మాణాలు, శివార్ల భూములు కాజేయడం కావచ్చు, మరి ప్లాట్ల మొత్తం బెదిరించి లేఅవుట్లల్లో బాగేసుకొని వాళ్ళని బెదిరించి మళ్ళీ ప్లాట్లు గుంజుకున్న విషయాలు కావచ్చు, ఇవన్నిట్లల్లా కూడా మరి మీ వాటా ఎంత అని చెప్పి అడుగుతా ఉన్నా. నిజంగా మీ వాటా లేకపోతే నిజంగా ఇట్లాంటి దుర్మార్గుల గురించి మళ్ళీ ఎన్నడూ వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టకండి అని చెప్పి సందర్భంగా నేను సూచిస్తాను.